హాయ్ అండి, నేను మీ Haritha Reddy, Asha Boutique designer studio. Welcome back to my Asha Boutique channel అండి. 10,000 సబ్స్క్రైబర్లు దాటింది. మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇదే మీ అభిమానంతో మళ్ళీ కొత్త కొత్త శారీస్, మంచి మంచి వెరైటీ శారీస్ తోటి ప్రతిరోజు వీడియో చేస్తుంటాను. Thank you అండి. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోలోకి వెళ్ళి సేమ్ నేను కట్టుకున్న శారీలోనే సేమ్ ఉందండి, ఇంకొకటి అవైలబుల్ ఉంది. మొత్తం టిష్యూ వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం మీకు ఇలా థ్రెడ్ వర్క్ వస్తుందండి. చికెన్ కారీ వర్క్ ఉంటుంది కదా, ఆ టైప్లో వచ్చింది. ఇది పల్లో వస్తుంది. బ్లౌజ్ మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. కావాలంటే ఇదైనా కుట్టించుకోవచ్చు, లేదంటే మనం కాంట్రాస్ట్ వేసుకుంటే ఇంకొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది. పార్టీ వేర్స్కి బాగుంటుంది. 4900. ఇది బిస్కెట్ కలర్ అండి. ఇది దాని మీద కూడా కలర్ కాంబినేషన్ థ్రెడ్స్ చాలా బాగా ఇచ్చారు. ఇదండి, ఇదంతా పల్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి సేమ్ అన్నిటికీ బ్లౌజెస్ ప్లెయిన్ వచ్చి బార్డర్ దగ్గర వర్క్ ఇస్తారండి. ఇది 4900. ఇది లైట్ పీచ్ కలర్ అండి. ఇది థ్రెడ్ వర్క్ కూడా చాలా బాగా ఇచ్చారు. చాలా మంచి కలర్ కాంబినేషన్స్, స్టాక్ కూడా చాలా అవైలబుల్ ఉందండి. ఎన్ని శారీస్ కావాలన్నా ఉన్నాయి. మనకు ఒక 2 వీడియోలు చేస్తే కానీ సరిపోదు, అన్ని శారీస్ కలెక్షన్ వచ్చింది మన దగ్గర. బ్లౌజు సారీ, ఇది పల్లో వస్తుందండి. ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి వర్క్ వస్తుంది చూడండి. 4900. సీ గ్రీన్ కలర్ ఇది. కలర్ కాంబినేషన్స్ అయితే థ్రెడ్స్ అంటే ఏ కలర్కి తగ్గట్టు ఆ కలర్కి థ్రెడ్ వర్క్ అంతా బాగా ఇచ్చారండి. ఇది బార్డర్ అంతా కూడా చాలా నీట్గా ఉంది. పైన స్మాల్ బార్డర్ వచ్చింది, కింద బిగ్ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు అండి. బ్లౌజు సేమ్ మనకి ప్లెయిన్ వచ్చి కట్ వర్క్ ఇస్తారు. 4900. సేమ్ ఇందులో అంటే ఇదే కలర్ కాంబినేషన్లో ఈ వర్క్ ప్లస్ థ్రెడ్ వర్క్ మీకు మారుద్ది అనమాట కొంచెం. ఇవేంటంటే క్లాత్ కూడా మనకి చాలా స్మూత్ ఉంటుంది. రఫ్గా ఇలా ఎత్తుకొని మనం కట్టుకున్నాక కూడా ఇలా ఎత్తుకున్నట్టు అట్లా ఏముండదు, సాఫ్ట్ ఉంటుందండి క్లాత్. 4900 అండి. ఇది కూడా గ్రీన్ షేడేనండి. ఇది సీ గ్రీన్లోనే ఒక షేడ్ వేరనమాట ఇది. దీని మీద కూడా కలర్స్ చూడండి, పింక్ కలరు, ఆరెంజ్ అలా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకి చికెన్ కర్రీ తోటి వర్క్, కింద కూడా స్కాల్ఫ్ బార్డర్ వచ్చిందండి. మొత్తం టోటల్ ఆల్ అంతా మీకు వర్క్ వస్తుంది. 4900 అండి. బ్లౌజు ప్లెయిన్ వస్తుంది. ఇదండి. ఇది మొత్తం మీకు ఈ కలర్ వస్తుందండి, టిష్యూలోనే స్కిన్ కలర్ వస్తుంది ఇది. దీంట్లో మొత్తం మీకు 2 సైడ్స్ ఇలా కట్ వర్క్ స్కాల్ఫ్ ఇచ్చారు. మొత్తం థ్రెడ్ వర్క్ కూడా చూడండి చాలా బాగుంది. పైనేమో కొంచెం స్మాల్ బార్డర్ వచ్చింది, కింద చాలా పెద్ద బార్డర్ వచ్చింది. అంటే బార్డర్ కూడా ఏంటంటే వర్క్తో బార్డర్ అనమాట ఇది. ఇవన్నీ పార్టీస్కి చాలా బాగుంటాయండి. యాక్చువల్గా ఈ శారీస్ కాస్ట్ 6+ ఉన్నాయండి, 6000 పైన ఉన్నాయి. మనము ఈ ఆఫర్లో ఇస్తున్నామండి 4900. మంచి క్వాలిటీ అండి శారీస్ అయితే మీకు. ఇదిగోండి పల్లో కూడా బాగుంటుంది చూడండి. ఇది పల్లో వస్తుంది. బ్లౌజ్ మనకి ప్లెయిన్ వచ్చి కట్ వర్క్ వస్తుందండి ఇట్లా.
వీటికి సెల్ఫ్ ఇదే బ్లౌజ్ బాగుంటుందండి. ఇది 4900 ఈ శారీస్. ఇది onion pink colour, two sides same border, all ఓవర్లో డిజైన్ వచ్చిందండి. ఇది పల్లో వస్తుంది. ఇది బ్లౌజ్ 4900. ఇది ఇంకొక వేరే డిజైన్. ఇది దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మనకి అవైలబుల్లో ఉన్నాయండి. ఈ కలర్ కూడా మనకి స్కిన్ కలరే ఉంటుంది. ఇదంతా కూడా కలర్ కాంబినేషన్ చూడండి, థ్రెడ్స్ చాలా బాగా ఇచ్చారు. ఇక్కడేమో థ్రెడ్ వర్క్ వచ్చింది, ఇక్కడంతా మనకి చికెన్ కారీ తోటి లేస్ వర్క్ లాగా, మళ్ళీ బార్డర్ వచ్చేసి స్కాల్ఫ్ ఇచ్చారండి. మిడిల్ అంతా కూడా థ్రెడ్ వర్క్తో వచ్చింది. ఇది పల్లో వస్తుంది. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి చూడండి ఇలా వర్క్ ఇచ్చారనమాట. ఇది మీకు హైట్ కూడా చూపిస్తానండి. హైట్ కూడా ఆల్మోస్ట్ 46 ఇంచెస్ వరకు హైట్ ఉందండి. ఇది ఇందులో కలర్స్ ఉన్నాయి, మనం చూద్దాం. ఇది చిలకాకు పచ్చండి. ఇది ఇందులో ఏంటంటే అన్నీ సేమ్ ప్రైసే, ఇవి చాలా క్వాంటిటీ ఉన్నాయి. ప్రైస్ అయితే 4900కి ఇస్తున్నానండి ఆఫర్లో. బార్డర్ కానీ వర్క్ కానీ అంతా చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. ఇది సీ గ్రీన్, ఇది చిలకాకు పచ్చండి. ఇది ప్యారెట్ గ్రీన్. ఇది లైట్ ప్యారెట్ గ్రీన్, ఇందాక చూపించిన శారీలోనే కొంచెం కలర్ వేరు. ఇది టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది. సారీ, ఇది పల్లో, ఇది బ్లౌజు. ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్. ఇది బ్లౌజ్. ఇది 4900. Blue colour green colour mix అయ్యి ఉందండి. అంటే కల్నేత వచ్చి ఇవన్నీ కూడా కొంచెం కల్నేతలానే ఉన్నాయి. అందుకని కలర్ ఎగ్జాక్ట్గా ఏంటంటే light green light blue mix అయ్యి ఉంది కదా, అలా ఉంది కలరు. ఆల్ ఓవర్ వర్క్ చూడండి ఎంత బాగుందో. వర్క్ అంతా కూడా నీట్గా ఉంటుంది కట్టుకున్నా కానీ, ఇలా గుచ్చుకోవడం అలా ఏముండదు. ఇది మొత్తం పల్లో వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి మంచి మస్టర్డ్ ఎల్లో అండి. ఇది బార్డర్ మాత్రం టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది. ఇది మొత్తం వర్క్ అంతా కూడా ఆల్ ఓవర్లో వర్క్ వచ్చింది. ఇది పల్లో అండి. ఇది బ్లౌజ్ 4900. మస్టర్డ్ ఎల్లో అండి. ఇది సేమ్ అదే design, two sides same border వచ్చింది. ఇది పల్లో, పల్లో కూడా రిచ్గా ఉందండి. శారీ వర్క్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ వచ్చింది 4900. కొంచెం మస్టర్డ్ ఎల్లోలో సేమ్ అదే డిజైన్ అండి. మస్టర్డ్ ఎల్లో వచ్చింది, పింక్ కలర్ అనమాట. మంచి పింక్ కలర్తో థ్రెడ్ వర్క్ వచ్చింది. Two sides same border. Work, ఈ వర్క్ చేయడానికే టైం పడుతుందండి. అంత బాగుంది వర్క్ కూడా, ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా చేశారు అనమాట. ఇది బ్లౌజ్. ఇది 4900. వచ్చి పీచ్ కలర్ అండి. ఇది ఇంకొక బార్డర్. ఇవన్నీ ఏంటంటే బోర్డర్లు మారుతూ ఉంటాయి, కొంచెం వర్కులు మారుతుంటాయి అన్నమాట. ఇక్కడ మాత్రం మీకు అన్ని స్కాల్ఫ్ వస్తుంది. దగ్గర నుంచి చూడండి వర్క్ కూడా ఈ వర్క్ కూడా ఎంత నీట్గా ఉందో చూడండి. ఇక్కడ థ్రెడ్ వర్క్ కానీ పీచ్ కలర్ బాడీకి మళ్ళీ మనకి ఆల్ ఓవర్లో వర్క్ వస్తుంది, thread work. Two sides same border వచ్చింది. ఇది పళ్ళు అండి.
ఇది బార్డర్ 4900. ఇది కూడా సేమ్ అదే డిజైన్ అండి, సీ గ్రీన్ వచ్చింది. ఇవన్నీ కొంచెం టిష్యూ కదా, కల్నాత మిక్స్ అయ్యి ఉంటుంది వీటిల్లో. ఆల్ ఓవర్లో డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. బార్డర్ కూడా టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజు, ఇది బ్లౌజ్ 4900. టిష్యూ కోటాలోనే చాలా మంచి సీ గ్రీన్ కలర్ అండి ఇది. టూ సైడ్స్ బార్డర్ వచ్చింది. బార్డర్లో కూడా మీకు స్కాల్ఫ్ బార్డర్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చిందండి. ఆల్ ఓవర్ బాడీ అంతా కూడా మంచి చికెన్ కర్రీ వర్క్ లాగా ఇచ్చారు. కాంబినేషన్ అయితే ఎంత బాగుందండి కలర్ కానీ, శారీ కూడా మంచి లైట్ వెయిట్ ఉంది శారీ కూడా మీకు. 4900. ఇది గోల్డెన్ ఎల్లో అంటారు కదా, అలా ఉందండి శారీ కూడా. టూ సైడ్స్ బార్డర్ సేమ్ వచ్చింది బోత్ సైడ్స్. ఈ బార్డర్ అయితే ఎంత బాగుందో చూడండి. కట్టు కూడా చాలా బాగా నీట్గా ఇచ్చారు. వర్క్ కూడా చాలా ఫినిషింగ్ కూడా చాలా క్లియర్గా ఉంది. ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది మీకు. ఇది పల్లో వస్తుంది. బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. 4900. ఇది మంచి టిష్యూలో కదండి, లైట్ పీచ్ కలర్ ఇది. చాలా బాగుంది కలర్ అయితే, పేస్టల్ షేడ్ లాగా వచ్చింది. Same border, all over body అంతా డిజైన్ వచ్చింది మీకు. ఇది పల్లో వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఇదిగోండి బార్డర్ వచ్చి ఇది బార్డర్ 4900. ఇది గ్రే కలర్ అండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో, యాక్చువల్గా టిష్యూ కదా, టిష్యూ పేస్టల్ కలర్ లాగా వచ్చేటప్పటికి చాలా బాగుంది కలర్ కాంబినేషన్. రియల్గా అయితే చాలా బాగుంది. టూ సైడ్స్ మీకు సేమ్ బార్డర్ వచ్చింది. పింక్ కలర్ తోటి థ్రెడ్ వర్క్ వచ్చింది. కింద ఈ బార్డర్కి ఏమో మీకు స్కాల్ఫ్ ఇచ్చారు. ఇది పల్లో వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది 4900. ఇది కూడా టిష్యూ శారీ. అంటే టిష్యూ ఉంటుంది కదండి, light biscuit colour, cream colour అంటారు కదా, అలా. అంటే ఇవన్నీ కూడా కల్నాథ్ వచ్చింది. చాలా బాగుందండి కలర్ కూడా ఇది. దీనికి లైట్ పీచ్ కలర్ ఇచ్చారు చూడండి, ఫ్లవర్స్ కూడా. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది. ఇది పల్లో వస్తుంది. ఇవి నైట్ టైం ఫంక్షన్స్కైనా డే టైం అయినా బాగుంటాయి, నైట్ టైం అయితే ఇంకా మీకు గ్రాండ్ లుక్ వస్తుందండి. ఇది 4900. సేమ్ ఒకటే ఇదే కలరు, ఓన్లీ ఈ ఫ్లవర్ మారుద్దండి అంతే. అది ఇంకో అంతే, ఇందులో ఒక్కొక్కటి కలరు థ్రెడ్ మారుద్ది అనమాట అంతే. సేమ్ వీవింగ్ కానీ వర్క్ కానీ అంతా సేమ్ ఉంటుంది. ఇది పల్లో వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది శారీ అంతా కూడా మీకు డిజైన్ చాలా బాగుంది. మీకు హైట్ కూడా ఆల్మోస్ట్ 45 to 46 inches height ఉంది. 4900. ఇది కూడా మీకు గ్రే కలర్ అండి. ఇది లైట్ అనమాట. గ్రే కలర్లో కూడా cream colour grey colour mix అవుతుంది కదా, అలా ఉంది షేడ్. ఇక్కడ కూడా మీకు చూడండి చిన్న చిన్న ప్యారెట్స్ వచ్చాయి డిజైన్లో. మొత్తం బార్డర్ అంతా కూడా యాంటిక్ వీవింగ్లో వచ్చింది. ఇక్కడ అంతా స్కాల్ఫ్ వచ్చింది. మిడిల్ అంతా కూడా ఇదండి, మిడిల్ అంతా కూడా వర్క్ వచ్చింది. చాలా బాగుందండి ఇది కూడాని. ఇది పల్లో వస్తుంది.
దీని బ్లౌజ్ కూడా మనకి బార్డర్ ఎలా వచ్చిందో అలానే వచ్చింది బ్లౌజ్కి బార్డర్. 4900. ఇది కూడా మీకు సేమ్ టిష్యూలోనే ఇది ఒక కలర్ అండి. అదే కలర్ కాంబినేషన్, బార్డర్ కానీ వర్క్ కానీ అంతా ఇదే, ఓన్లీ థ్రెడ్స్ మారుతాయి అన్నమాట. 4900. పీచ్ కలర్ అండి ఇది, చాలా బాగుంది చూడండి ఈ కలర్ కూడా. టిష్యూలో ఇలా పీచ్ కలర్ వచ్చి ఇలా ఈ శారీస్ కట్టుకెళ్తే అంత క్లాస్గా ఉంటాయంటే శారీస్ అయితే చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. ఇదిగోండి ఇలా చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్ కానీ వర్క్ కానీ ఫ్యాబ్రిక్ అయితే చాలా ఫైన్ ఉందండి. ఇది పల్లో వస్తుంది, ఇది బ్లౌజ్. ఇది లైట్ ప్యారెట్ గ్రీన్ అండి ఇది. ఇవన్నీ కూడా ఒక్క కలర్ కాంబినేషన్, కలర్స్ అయితే ప్రతి కలరు చాలా బాగుందండి శారీ. బార్డర్ కూడా ఎంత నీట్గా ఉందంటే వర్క్ కూడా చాలా నీట్గా ఉంది. కలర్ అయితే చాలా బాగుందండి. ఇది బార్డర్ పల్లో వస్తుంది. ఇది బ్లౌజు. 4900. గోల్డెన్ ఎల్లో అండి ఇది. సేమ్ ఇక్కడ కూడా చూడండి, ఓన్లీ మనకేంటంటే కొంచెం కలర్ మారింది. ఇది ఎల్లో షేడ్ వచ్చింది కదా లైట్, ఈ కలర్స్ అన్ని థ్రెడ్స్ మార్చాయి, వర్క్ మాత్రం సేమ్ ఉంది. ఆల్ ఓవర్ బాడీ అంతా same work, two sides same border వచ్చింది. ఇది పల్లో అండి. ఇది బ్లౌజ్. 4000 ఎల్లో అండి ఇది.
ఇది మస్టర్డ్ 9
బాడీ అంతా డిజైన్ వచ్చింది, టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది. ఇది పల్లో, ఇది బ్లౌజ్ వస్తుందండి. ఆల్రెడీ డిజైన్స్ అన్నీ చాలా చూపించానండి. ఓన్లీ కలర్స్, ఈ కలర్ మారుతుంది, థ్రెడ్ మారుతాయి అన్నమాట అంతే. ప్యారెట్ గ్రీన్ అండి ఇది. ఇది పల్లో వస్తుంది, ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది బ్లౌజ్కి. 4009. మంచి పీచ్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. రియల్గా ఎంత బాగున్నదో ఈ కలర్ కాంబినేషను. ఫ్యాబ్రిక్ కూడా అంతా మెత్తగా ఉంది. ఇది మాత్రం మీకు టిష్యూ కాదండి, ఇది మంచి ప్యూరు, ఇది చందేరి మీద ఇచ్చారనమాట. సేమ్ అదే బార్డర్ ఇది. కలర్ కాంబినేషన్ బాగుంది, యాంటిక్ వీవింగ్లో వచ్చింది ఇది. 4900. ఇది నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. ఇది బేబీ పింక్ కలర్. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మన దగ్గర అవైలబుల్. వర్క్ చూడండి, ఇక్కడేమో మొత్తం బార్డర్ ఇలా ఇచ్చారు స్కార్ఫ్ తోటి. వర్క్ అయితే ఎంత నీట్గా ఉందో, థ్రెడ్ వర్క్ కానీ ఆల్ ఓవర్ వర్క్ కూడా. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది. ఇది పల్లో అండి. ఇది బ్లౌజ్ వస్తుంది. 4000 కూడా సేమ్ అండి, టిష్యూ వితౌట్ టిష్యూ అనమాట.
ఇది 9
సేమ్ ఫ్యాబ్రిక్ అంతా మీకు సేమ్ వస్తుంది, వర్క్ సేమే, ఒక టిష్యూ రాదనమాట. ఇది ఆల్ ఓవర్ వర్క్. ఇది పల్లో అండి.
ఇది బ్లౌజ్. 4000. ఇప్పుడు నేను ఓపెన్ చేశాను కదండి, అందులోనే కలర్స్ సేమ్, ఓన్లీ మీకు వర్క్ అంతా ఒకటే ఉంటుంది. ఈ కలరు థ్రెడ్ కలరు మారుద్ది అనమాట. లైట్ లెమన్ ఎల్లో కలర్ అండి ఇది. ఇంకొక కలర్ వచ్చేసి light sea green colour, same work అండి ఇది కూడా మీకు. ఓన్లీ మనకి కలరు థ్రెడ్ కలరే మారుతుంది ఇది. ఇంకొకటి బ్లూ కలర్ అండి ఇది. ఇది కూడా అన్ని పేస్టల్ షేడ్స్ అనమాట. ఇది లైట్ బ్లూ కలరు, ఇంకోటి లైట్ పీచ్ కలర్ అండి. సేమ్ ఇందాక ఓపెన్ చేసిన దాంట్లోనే ఈ కలర్స్ అండి ఇవి. 4900. శారీస్ నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. All over India free shipping ఉంటుంది. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుంటానండి. Thank you.